ఏముంది? నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం. చూడండి, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును. యెషయా యాభై ఆరు ఏడు. అక్కడ చూడండి, బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అదే ఆరిపోకూడదు. క్రైస్తవుడా, లేవీయ కాండములో ఆరు పదమూడులో మోషే అంటున్నాడు, ఇదిగో ఇశ్రాయేలీయులారా, దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, ఏమంటున్నాడు తెలుసా? బలిపీఠం అనగా నీ హృదయము, నీ హృదయం అనే బలిపీఠం అంట నిత్యము అగ్నితో మండాలి. స్తోత్రం చెప్పా. ఎట్ట మండుతో తెలుసా? అచ్చము దంచి తీసిన ఒలీవల నూనెతో అంట ప్రదీపం మీద ఉన్న దీపం అంట వెలిగించబడాలి. నూనె ఎలా తీయాలంట? నూనె ఎలా తీయాలంట చెప్పాలి. గానుగలు చూసారా? గానుగలు చూసారా? గానుగలు చూసారా? గానుగలలో చూడండి, ఆముదాలు పోసి పెద్ద కర్ర ఒకటి దాంట్లో మధ్యలో పెట్టి, ఆ ఎద్దుకు రెండు కళ్ళు కట్టి దాని మీద కాడి పెట్టి శుభ్రంగా చుట్టూ తిప్పుతుంటే గానిగలో వేసిన అన్ని కూడా మెత్తగా పిప్పి అయిపోయి పిప్పి అయిపోయి పిప్పి అయిపోయి పిప్పి అయిపోయి ఇంకా సేపటికి ఏమవుతుంది? ఆ పిప్పిలో నుంచి రసం పడాలి. గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు నమ్ముకున్నావంటే ఉపవాసం ఉండి రోజు ప్రార్థన చేయాలా. రసం పడకపోతే దీపం ఎలగదు. దంచకపోతే ఒడ్లు రోట్లో పోసినావు, ఏం చేయాలా? వరిగలు రోట్లో పోసినావు, ఏం చేయాలా? జొన్నలు రోట్లో పోసినావు, ఏం చేయాలా? సొద్దలు రోట్లో పోసినావు, ఏం చేయాలా? చెప్పాలి. మరి దంచకపోతే ఒడ్లు ఒడ్లు నిన్ను దంచం, మాకు బియ్యం కావాలంటే వస్తాయా? ఒరిగలు ఒరిగలు నేను మిమ్మల్ని దంచం, బియ్యం మాకు రావాలంటే వస్తాయా? ఏడ రెక్కలు ముక్కలు చేసుకొని, అర్థమైందా? వెనకట రోట్లో పోటేసిన వాళ్ళు తెస్తుంది. ఒకళ్ళు ఒకళ్ళు ఏమంటారు పోటేసేటప్పుడు విన్నరా? ఇప్పుడు ఎదురు మళ్ళీ పోటేస్తారు అనుకోమ్మా, ఎదురు మళ్ళీ పోటేస్తుంటారు, ఏమంటారు చెప్పండి? ఏమంటారు అనుకుంటే ఏమేస్తారు? పోటు పోటేస్తుంటారు. ఆ ఆ ఉసిలో రోడ్లో ఉన్న మొత్తం కూడా పిప్పి పిప్పి అయిపోతాయి, పిప్పి పిప్పి అయిపోతాయి. దేవుడు చెబుతున్నాడు, నీ హృదయము పిప్పి కాకపోతే, ఎర్రవబడకపోతే, నలగగొట్టబడకపోతే, నీలో నుంచి పరిశుద్ధాత్మ అనే ఆ యొక్క ఆయులు, ఆత్మదీపం అనేది వెలిగించబడదు.